నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Pastor Praveen Pagadala road యాక్సిడెంట్లో మృతి చెందారు. అది రోడ్డు యాక్సిడెంటా, ఎవరైనా హత్య చేశారా అనే అనేక వాదనల నేపథ్యంలో ఎంక్వైరీ జరుగుతోంది. ఈ టైంలో పాస్టర్ అజయ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అక్కడికి మరో మతానికి సంబంధించిన మత ప్రబోధకుడు లేదా దాని ద్వారా యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న మరొకరు వచ్చారు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇప్పుడు నేను ఈ విషయం ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, నాకు అర్థం కాని విషయం, సనాతన భారతదేశంలో అందరం కలిసి ఉండాలి, అందరం కలిసి తప్పు చేసిన వాడికి శిక్ష పడేలాగా చేయాలి అని మాట్లాడాల్సింది పోయి క్రైస్తవులు ముస్లింలు ఏకం కావాలి, మనిద్దరికీ కూడా ఒకడే దేవుడు, ఒకరికొకరం నిలవాలి అని చెప్తుంటే ఆశ్చర్యంగా అనిపిస్తోంది. మరి మెజారిటీగా ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా ఏం కావాలి? అయినా పాస్టర్ ప్రవీణ్ని హిందువులే చంపారు అని చెప్పడానికి ఎక్కడైనా ఆధారాలు దొరికాయా? లేదా మీరన్నట్టు కరుణాసాగరో లేకపోతే రాధా మనోహర్ గారో లేకపోతే ఇంకొకరు మీరు చెప్తున్న పేర్లలో ఎవరైనా హత్య చేశారు అని చెప్పడానికి ఎలాంటి ఆధారాలైనా దొరికినాయా? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవ సంఘాల మీద, అన్యమత ప్రచారాల మీద అక్కడ ప్రజలు తిరుగుబాటు చేస్తున్న నేపథ్యం అందరికీ తెలిసింది. ఈ టైంలో pastor praveen pagadala గారి మరణం అనేది మీకు ఒక ఆయుధంలాగా చిక్కిందా? ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఏకమవ్వాలి, తప్పు చేసిన వాళ్ళను శిక్షించడానికి సమాజం ఏకమవ్వాలి కాదు, సమాజం నుంచి హిందువులను వేరేయాలి, హిందువులను సైడ్ చేయాలి. ఇదే అజయ్ గారు నేను కూడా హిందువునే అని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. మరి నేను కూడా హిందువునే అనే అజయ్ గారికి అసలు హిందూ అంటే అర్థం తెలుసా? యాంకర్ని చాలా దబాయించాడు పాపం. ఆ యాంకర్ కొంచెం అమాయకుడు అనుకుంటా, సమాధానం చెప్పలేకపోయిండు. సనాతన ఆ సింధు నది పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా హిందువులే, నేను కూడా హిందువునే అని. మరి ఏం అజయ్ గారు మాట్లాడేటప్పుడు తప్పు చేసిన వాడు ఎవడో వాడికి వ్యతిరేకంగా సమాజం హిందువులం ఏకమవుదాం అని చెప్పడం వదిలేసి క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఏకమవ్వాలి అని చెప్తున్నారు. ఇది ఎక్కడి న్యాయం? ఈ వీడియో చూసిన తర్వాత అసలు వీళ్ళ మాటల్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ మాటలు రేపు సమాజాన్ని చీల్చడానికి ఏ విధంగా తయారవబోతున్నాయి? అసలు సమాజానికి వీళ్ళు ఏం మెసేజ్ ఇస్తున్నారు అనేది మీరే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
బైబిల్ని ఎంతగా గౌరవిస్తామో ఖురాన్ని కూడా అంతగా గౌరవిస్తాం. నేను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు మసీదుల్లో ఉన్నా మేము చర్చిల్లో ఉన్నా ప్రమాదం మన ఇద్దరికీ ఉంది అన్న విషయం మాత్రం మీ మనసులో ఉండనివ్వండి. రెండవది ఏంటంటే, నేను క్రైస్తవంగా ఉన్నా మీరు ముస్లిం సహోదరులైనా మన ఇద్దరికీ తండ్రి అబ్రహాం గారే అన్న విషయాన్ని కూడా దయచేసి మీరు మనసులో ఉండనివ్వండి. మీకేదన్నా కష్టం వస్తే మా ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడుతున్నాం, మాకేదన్నా కష్టం వస్తే దయచేసి మానవత్వంతో మీరు కూడా వీళ్ళు మా దాయాదులు అని మాకు అండగా నిలబండి.
మనకి దేవుడు ఉన్నాడు. మేము దేవుని చిత్తం అని ఎంత ధైర్యంగా అంటామో ఇన్షా అల్లా అని అంతే గౌరవంగా కూడా అంటాం. దయచేసి ఈ విషయాన్ని మీ ద్వారా, praveen pagadala గారి హత్య ఒక సంతకం, రాబోయే రోజుల్లో క్రైస్తవులకి ముస్లింలకి ఇది ఒక మరణ శాసనంగా మారబోతుంది అనేది ఓపెన్ గా చెప్తున్నారు. నెక్స్ట్ అజయ్ని చంపుతామంటున్నారు. బీజేపీ నేతలు వాళ్ళ పర్సనల్ పేజెస్ లో, అఫీషియల్ పేజెస్ లో అనౌన్స్ చేస్తున్నారు, నెక్స్ట్ వచ్చేది అజయ్ గారే అని చెప్పి నా గురించి మాట్లాడుతున్నారు. చావడానికి మీరు భయపడం, నేను భయపడను, దేవుని దగ్గరికి వెళ్ళిపోతామని. కానీ మిగతా వాళ్ళు నాయకత్వం లేకపోతే బలహీనలైపోతారు. ఈ విషయంలో ఎప్పుడు మీ దృష్టికి ఏమొచ్చినా మీ నమ్మకాలు మీవి, మా నమ్మకాలు మావి, కానీ కష్టం అంటే మాత్రం ఇద్దరం కలుద్దాం బాయ్. ఈ విషయాన్ని మాత్రం మనసులో ఉంచుకోండి. ఇది ముస్లిం సమాజానికి నేను క్రైస్తవ సహోదరుడిగా నేను ఇస్తున్నటువంటి రిప్రజెంటేషన్ గా దయచేసి మీరు భావించండి.
చూసారు కదా వీడియో. ఇంతకంటే ఈ వీడియో గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏం జరుగుతుంది సమాజంలో, కొందరు స్వార్థం కోసం సమాజాన్ని ఏ రకంగా చీల్చుతున్నారు, దీని ద్వారా ముందు ముందు దేశంలో ఏం సృష్టించాలి అనుకుంటున్నారు అనేది చాలా క్లియర్ కట్గా ఉందా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క బలాన్ని చూపిస్తుంది, అలాగే మన ఛానల్ కుటుంబాన్ని పెంచుతుంది. Please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి. ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అండ్ మీకు తెలిసిన గ్రూపులన్నింటిలో షేర్ చేయడం ద్వారా ఛానల్ని ఇంకా డెవలప్ చేయడానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ ఇంకా ముందుకెళ్ళడానికి చాలా చాలా యూజ్ అవుతుంది. అండ్ ఈ ఇయర్ అయినా సరే ఆఫీస్ని తీసుకొని మేము అనుకున్న కార్యక్రమాలు చేయడానికి ఉపయోగపడుతుంది. మీరు చేస్తున్న ఆర్థిక సహాయం మాత్రమే ఈరోజు ఈ ఛానల్ని నడిపిస్తుంది. ఆర్థికంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేసేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మా కలకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ఉగాది విషెస్ కానీ, శ్రీరామనవమి విషెస్ కానీ, లేదా వ్యాపారానికి సంబంధించిన యాడ్స్ కానీ వెంటనే ఆర్ వాయిస్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేసి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.